Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
ప్రభుత్వ స్కూల్లో చదివారు, ప్రపంచం మెచ్చే డాక్టర్ అయ్యారు. తెలుగు మీడియంలో చదివి ఎంబీబీఎస్ లో స్టేట్ ర్యాంక్ కొట్టారు. కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ పూర్తవని వైద్య విద్యను రూపాయి ఖర్చు లేకుండా కంప్లీట్ చేశారు. ఎంతో మంది పేద వైద్య విద్యార్థులకు మార్గదర్శిగా నిలిచారు. అమెరికాకు వెళ్లి అక్కడ రికార్డులు సృష్టించారు. ఆ తర్వాత కన్నతల్లి లాంటి సొంత నేలపై మమకారం చంపుకోలేక సొంతూరుకు తిరిగొచ్చారు. పుట్టిన ఊరు కోసం ఎంతో చేస్తున్నారు. శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబు చేసిన పనిని ఈయన రియల్ లైఫ్ లో చేసి చూపిస్తున్నారు. అంతేనా, రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి తొలిసారే ఘన విజయం సాధించారు. ఇప్పుడు ఉన్నత పదవిని చేపట్టి రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఎవరా నాయకుడు? ఎవరా కమ్మ ప్రముఖుడు? ఏపీకి చెందిన వ్యక్తా లేక తెలంగాణ నాయకుడా? మీ ప్రశ్నలన్నింటికీ జవాబిదిగో. ఎందరికో ఆదర్శంగా నిలిచిన లెజెండరీ లీడర్ డీటెయిల్స్ ఇవిగో. ఇప్పటిదాకా మనం చెప్పుకున్నది ఈ నాయకుడి గురించే. ఈయనే మనందరికీ సుపరిచితుడైన pemmasani chandrasekhar, గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి కూడా. నిజంగా ఈయన అసాధ్యుడనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ స్కూల్లో చదివి, అది కూడా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ తో ఎంబీబీఎస్ ప్రిపేర్ అవ్వడం అంటే నిజంగా సాహసమే. కానీ ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు పెమ్మసాని. తన టాలెంట్ ఏంటో ప్రపంచానికి చాటి చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి ఏడున గుంటూరు జిల్లా బుర్రిపాలెంలో పెమ్మసాని సాంబశివరావు, సువర్ణ దంపతులకు జన్మించారు చంద్రశేఖర్. బుర్రిపాలెం అంటే తెలుసు కదా, మన సూపర్ స్టార్ కృష్ణ ఊరు. కృష్ణ ఫ్యామిలీకి పెమ్మసాని కుటుంబానికి దూరపు బంధుత్వం కూడా ఉందట. ఇక చంద్రశేఖర్ బుర్రిపాలెంలో జన్మించినప్పటికీ తన తండ్రి నరసరావుపేటలో స్థిరపడ్డంతో చిన్నతనంలో కొంతకాలం నరసరావుపేటలో కూడా గడిపారు. చదువు విషయంలో చిన్నప్పటి నుంచి చురుగ్గా ఉండేవారు చంద్రశేఖర్. ప్రభుత్వ పాఠశాలలో చదివినా మంచి మార్కులు తెచ్చుకునేవారు. కాన్వెంట్ స్కూల్లోని పిల్లలతో పోటీ పడేవారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పదవ తరగతి, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. డాక్టర్ కావాలనే ఆకాంక్షతో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో ఎంసెట్ రాశారు. ఆ పరీక్షలో ఏకంగా ఇరవై ఏడవ ర్యాంకు సాధించారు. ఉమ్మడి రాష్ట్రంలో అంత టాప్ ర్యాంకు కొట్టడం అంటే మాటలు కాదు. ఆ ర్యాంకుతో ఉస్మానియా మెడికల్ కాలేజీలో సీటు పొందారు. తెలుగు మీడియంలో చదివినా ఇంత మంచి ర్యాంకు సాధించాడని అప్పట్లో చంద్రశేఖర్ ఎందరో ప్రశంసించారు. భవిష్యత్తులో గొప్ప పేరు సంపాదించాలని ఆకాంక్షించారు. అందరి ఆకాంక్షలను నిజం చేస్తూ తన వృత్తిలో అత్యున్నత స్థానానికి చేరుకున్నారు పెమ్మసాని. రెండు వేల ఐదులో అమెరికాలోని పెన్సిల్వేనియాలోని గ్యూసింజర్ మెడికల్ సెంటర్ నుంచి ఇంటర్నల్ మెడిసిన్లో ఎండీ పట్టా అందుకున్నారు. ఆ తర్వాత జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీలో ఐదేళ్ల పాటు టీచింగ్ ఫ్యాకల్టీగా పనిచేశారు. ఆ సమయమే ఆయన జీవితాన్ని గొప్ప మలుపు తిప్పింది. ఎంతో మందికి కొత్త దారులు వేసేలా చేసింది.
ఆ టైంలో అమెరికాలో చదివే విద్యార్థులు ఉన్నత చదువులు చదవాలి అంటే కోచింగ్ తప్పనిసరిగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. మంచి మెటీరియల్ మార్కెట్లో అందుబాటులో ఉండకపోయేది. దీంతో మెడికల్ కోచింగ్ పేరుతో యుఎస్ సంస్థలు భారీగా డబ్బులు వసూలు చేసేవి. మెడిసిన్ విద్యార్థులకు మెటీరియల్తో పాటు కోచింగ్ ఇచ్చేందుకు అప్పట్లోనే ఐదు వందల డాలర్లు ఛార్జ్ చేసేవారు. ఆ సమయంలో ఐదు వందల డాలర్లంటే చాలా ఎక్కువ. ఇది భరించలేక ఎంతో మంది విద్యార్థులు ఉన్నత చదువులను మధ్యలోనే ఆపేసేవారు. అయితే pemmasani chandrasekhar తనకున్న నాలెడ్జ్తో ఎన్నో బుక్స్ రాశారు. తను చదువుకున్నప్పటి నోట్స్ ని ఆన్లైన్లో పెట్టారు. కేవలం యాభై డాలర్లు ఛార్జ్ చేసి ఎంతో మంది విద్యార్థులు కోచింగ్ ఇచ్చారు. You world అనే సంస్థను స్థాపించి ఎంతో మందికి దారి చూపారు. ఒక చిన్న గదిలో మొదలైన ఈ సంస్థ ప్రస్థానం ఆ తర్వాత ఉన్నత శిఖరాలకు చేరుకుంది. వేల మంది విద్యార్థులకు తక్కువ ఖర్చుతోనే కోచింగ్ ఇచ్చే స్థాయికి చేరుకుంది. ప్రముఖ డాక్టర్లు, ప్రొఫెసర్లు రాసిన పుస్తకాల కంటే కూడా పెమ్మసాని రాసిన బుక్స్ కే మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉండేది. ఆ తర్వాత డబ్బులకు కొదవ లేకుండా పోయింది చంద్రశేఖర్కు. పట్టిందల్లా బంగారమే అయింది. అయినా ఆయన మనసులో ఏదో వెలితి, పుట్టిన ఊరి కోసం, తెలుగు నేల కోసం ఏదైనా చేయాలి అనే ఆలోచన. దీంతో ఫోకస్ ను ఇండియాకు షిఫ్ట్ చేశారు. తాను పుట్టి పెరిగిన పల్నాడు కోసం ఏదైనా చెయ్యాలని నిర్ణయించుకుని రంగంలోకి దిగారు. తాగునీటి కోసం సొంత ప్రాంతంలోని ప్రజలు పడుతున్న కష్టాలను చూసి చలించిపోయారు. రెండు వేల పదమూడులో మాచర్ల ప్రాంతంలో ఏకంగా వంద బోర్లు వేయించి ఆర్ఓ ప్లాంట్లను ఏర్పాటు చేశారు. ఓవర్ హెడ్ ట్యాంకులను నిర్మించారు. బుర్రిపాలెంలో ఇంటర్నేషనల్ స్థాయి స్కూల్ను ఏర్పాటు చేశారు. తన తండ్రి పెమ్మసాని సాంబశివరావు పేరు మీద కాలేజీ నిర్మించారు. పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించారు. పెమ్మసాని ట్రస్ట్ పేరుతో స్కాలర్షిప్లను కూడా అందించారు చంద్రశేఖర్. రాజకీయాల్లోకి వస్తే ప్రజలకు మరింత సేవ చేయొచ్చని భావించి ఆ దిశగా ప్రయత్నం చేశారు. చిన్నప్పటి నుంచి పెమ్మసానికి ఎన్టీఆర్, చంద్రబాబు అంటే ఎనలేని అభిమానం. తెనాలిలో తనకున్న థియేటర్లో ఏడాది పాటు ఎన్టీఆర్ సినిమాను రోజుకొక షో ఫ్రీగా ప్రదర్శించారు. ఎన్టీఆర్ శత జయంతి వేడుకల సందర్భంగా ఫ్యాన్స్ కోసం ఈ సౌకర్యం కల్పించినట్టు గర్వంగా ప్రకటించారు. ఇక చంద్రబాబు ఎప్పుడు అమెరికాకు వెళ్లినా అక్కడి పనులన్నీ దగ్గరుండి చూసుకునేవారు చంద్రశేఖర్. ఆ సమయంలోనే బాబు దృష్టిలో పడ్డారు పెమ్మసాని. ఉన్నత విద్యావంతుడు, తెలివైనవాడు, సమాజ సేవలో ముందున్నాడు. ఇవన్నీ కలిసి ఆయనకు టికెట్ ఇవ్వడం ఈజీ చేశాయి. గుంటూరు నుంచి గతంలో ఎంపీగా పోటీ చేసి గెలిచిన గల్లా జయదేవ్ మొన్నటి ఎన్నికల్లో దూరంగా ఉన్నారు. అప్పటి సీఎం జగన్ ఆయన కంపెనీలను దెబ్బతీయాలని ప్రయత్నించడంతో వ్యాపారం కాపాడుకునేందుకు రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. దీంతో ఆ స్థానంలో పోటీ చేయాల్సిందిగా పెమ్మసానికి ఆదేశాలందాయి. వెంటనే రంగంలోకి దిగిన పెమ్మసాని గుంటూరు నుంచి ఎంపీగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. ఆ తర్వాత కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో కమ్యూనికేషన్లు, గ్రామీణాభివృద్ధి శాఖల సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఏపీ అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తున్నారు. ఇక్కడ మనం ఇంకో విషయాన్ని చర్చించుకోవాలి. ఇదే స్థానం నుంచి ఈసారి గల్లా జయదేవ్ గెలిచినా పక్కాగా కేంద్ర కేబినెట్ మంత్రి అయ్యేవారు. కానీ ఆయన పోటీకి దూరంగా ఉండడంతో పెమ్మసానికి అదృష్టం కలిసొచ్చింది. మరో విశేషం ఏంటంటే బుర్రిపాలెం అల్లుడైన గల్లా జయదేవ్ కు దక్కాల్సిన పదవి బుర్రిపాలెంలో పుట్టి పెరిగిన పెమ్మసానికి దక్కింది. ఇదే విషయాన్ని ఇక్కడి ప్రజలు సరదాగా చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే గల్లా జయదేవ్ సతీమణి హీరో కృష్ణ కుమార్తె. అంతేకాదు ప్రముఖ హీరో మహేష్ బాబుకు స్వయానా సోదరి కూడా. ఏదైతేనేం పదవి మాత్రం బుర్రిపాలెం బుల్లోడికే దక్కిందని తృప్తి పడుతున్నారు ఈ ఊరి ప్రజలు. మొత్తానికి అనూహ్యంగా రాజకీయాల్లోకొచ్చి ఎంపీగా, కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన pemmasani chandrasekhar సొంత ప్రజల కోసమే కాదు, స్వర్ణాంధ్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. తన కెరీర్ పరంగా ఎంతో డబ్బు సంపాదించే అవకాశం ఉన్నా అవన్నీ వదులుకుని ప్రజల కోసం జీవితాన్ని అంకితం చేస్తున్నారు. Hats off to Pemmasani Chandrasekhar.
Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.